అది ఏం చెట్టు?
కొబ్బరి చెట్టు వేస్తా.
కొబ్బరి చెట్టు వేసావా? కొబ్బరి చెట్టు వేస్తే కొబ్బరి చెట్టుకి ఏటి?
ఇంటికి మధ్యలో ఉంటుంది.
మధ్యలో మాట్లాడొద్దా? మధ్యలో నేను మాట్లాడొద్దా? దిద్దు. కాదు, ఇప్పుడు కొబ్బరికాయ చెట్లు వేస్తే కొబ్బరి చెట్టు అవి కొబ్బరికాయలు, కొబ్బరికాయ మనకు దేనికి దేనికి ఉపయోగిస్తాం చెప్పు.
తాగడానికి, తినడానికి, దేవుడు కొట్టడానికి, ఇంకా కొబ్బరిని నారించుకోవడానికి, ఇంకా పచ్చడి కొబ్బరికాయ పచ్చడి చేసుకోవడానికి,
ఇంకా
కొబ్బరి నూనె ఆడించుకోవడానికి.
కొబ్బరి నూనె ఆడిపించుకోవడానికి. అబ్బో, ఆ కొబ్బరి చెట్టు కొబ్బరికాయ వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయా? అబ్బో, వెరీ వెరీ గుడ్, బాగానే చేసేటట్టు రోయ్.
మరి పూలు చెట్టు
ఉండు, ఆడుకో. నువ్వు కొబ్బరి చెట్టు వేస్తున్నావు. నువ్వు వేసావా? నువ్వేం వేసావు? అమ్మో బాగున్నాయి రోయ్, బాగున్నాయి బాగున్నాయి. చల్లవాడు కొబ్బరి చెట్టు వేసాడు. కొబ్బరికాయలు అబ్బో ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా కాయలే. అబ్బో బాగా వేసాడు. నువ్వేం వేసావురా? నువ్వు అటు చెట్టు ఏం చెట్టు వేసావు? ఏంటి ఇదేంటి? అరటి చెట్టా? ఇది అరటిగెల రోయ్, అది అరటిగెల. అరటిపళ్ళు అయ్యి. అరటిపళ్ళు దేనికి పెట్టుకుంటారా? ఎవరికి? అరటిపళ్ళు ఏంటి చెప్పు. అరటిపళ్ళు ఏం చేస్తాం? తింటావా? ఇంకా ఇంకా ఇంకా
దేవుడు పెడతామంటారా?
దేవుడికి పెడతాం, తింటామా? అట్టాకుల్లో మనం ఏమేమి చేస్తాం?